అందరికీ నమస్కారం.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
ఈ మధ్యకాలంలో మనకి ఎక్కువ బర్డ్ ఫ్లూ వచ్చి, అంటే కోళ్ళకి అంతు చిక్కని జబ్బు అనుకుంటున్నారు. బర్డ్ బర్డ్ ఫ్లూకి కరోనాకి ఎలాగైతే మనకి వ్యాక్సిన్ లేదో సేమ్ బర్డ్ ఫ్లూకి కూడా అంతే, వ్యాక్సిన్ అనేది ఉండదు.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
బర్డ్ ఫ్లూ వచ్చింది.
ఎందుకు?
అయితే ఈ బర్డ్ ఫ్లూ వచ్చిన కారణంగా పశ్చిమ గోదావరి జిల్లాలో మొదటగా స్టార్ట్ అయ్యి, అంటే పండగకు ముందు నుంచే, పండగకి ఒక నెల ముందు నుంచే పాపం చాలా మంది రైతులు, అంటే ఏదైతే నాటుకోళ్ళు పందెం కోడి పుంజులు మేపి అమ్ముకుంటారో అలాంటి సన్న చిన్నగా రైతులందరూ కూడా చాలా కోల్పోయారు. చాలా నష్టం వచ్చింది వీళ్ళందరికీ, రైతులకి. సో ఇది అప్పటి నుంచి కొనసాగుతా కొనసాగుతా పండగ అయిన తర్వాత విపరీతంగా ఒక్కసారిగాను, అంటే అప్పుడు కరోనా వైరస్ ఎలా వచ్చేసిందో అలా వచ్చి
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
ఒక్కసారిగా కోళ్ళు ఫారాలు ఫారాలే, అంటే వేల లక్షల కోళ్ళు, అంటే పది లక్షల కోళ్ళు దాదాపు గవర్నమెంట్ లెక్కల ప్రకారమే పది లక్షల కోళ్ళు వచ్చినాయి. అంటే ఆ సన్న సన్నగా వంద రెండు వందలు మూడు వందల కోళ్ళు ఉన్నవి లెక్కల్లో లేనివి అవి అవి కలుపుకుంటే నాకు తెలిసి ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షల కోళ్ళు వరకు చనిపోయే ఉంటాయి ఆంధ్రప్రదేశ్లో, ఈ పశ్చిమ గోదావరి ఒక్క పశ్చిమ గోదావరి జిల్లాలోనే. సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ వైరస్ సోకింది, ఇతర రాష్ట్రాలకు కూడా ఈ వైరస్ సోకింది.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
సో ఇప్పుడు ఈ తరుణంలో ఈ వైరస్ ఇంత విపరీతంగా రావడానికి గల కారణాలు ఏంటంటే, ప్రధానంగా ఇప్పుడు నేను కొల్లేరులో ఉన్నాను.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఈ కొల్లేరుకి వలస పక్షులు ఎక్కువ వస్తాయి. ఆస్ట్రేలియా నుంచి కావచ్చు, మిగతా ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా నుంచనే కాదు మిగతా దేశాల నుంచి కూడా పక్షులు, వలస పక్షులు వస్తాయి. ఆ ఏదైతే వర్షాకాలం ఉంటుందో ఆ వర్షాకాలం ఎండింగ్ లో బాగా ఇక్కడ వలస పక్షులు వచ్చి ఇక్కడ చేపల్ని వాటిని తింటా, అదేవిధంగా ఇక్కడ గుడ్లు పెట్టి పొదిగి మళ్ళీ పిల్లలు చేసిన తర్వాత తిరిగి వెళ్ళిపోతాయి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఏ దేశాల నుంచి వచ్చినాయో ఆ దేశాల నుంచి వస్తాయి, తిరిగి వెళ్ళిపోతాయి. ఇతర రాష్ట్రాల నుంచి కూడా దగ్గర దగ్గర పక్క పక్కన చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా చాలా అనేకమైన పక్షులు వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి.
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడు.
సో ఇతర రాష్ట్రాల్లో ఏ విధమైన వైరస్, అది కోళ్ళకే కావచ్చు మనుషులకే కావచ్చు, ఏ వైరస్ అయినా ఆ పక్షులకి సోకితే ఆ పక్షులు ఇక్కడికి వలస వస్తాయి కాబట్టి ఇక్కడ ఉన్న పక్షులకి ఆ ఇక్కడ ఉన్న ప్రాంతంలో పరిసర ప్రాంతాల్లో తిరుగుతూ ఉంటాయి.
What hell is going on here? What do you think of this?
మీరు అందరూ అనుకోవచ్చు కొల్లేరులో పక్షులు వస్తే ఊర్లలో ఉన్న కోళ్ళ ఫామ్లకి కోళ్ళ ఫామ్లకి పైన షెడ్ వేసి ఉంటది, కోళ్ళ ఫామ్లకి ఎలా సోకుద్ది అని అంటారు.
ఏం యాక్షన్ తీసుకోమంటావు? వాడు చెప్పేది ఏమిటో అర్థమైతే యాక్షనో ఆక్షనో ఏదో ఒకటి తీసుకో.
చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పక్షి, జబ్బుతో ఉన్న పక్షి గాల్లో ఎగురుతూ ఉంటది. అది ఎక్కడో రెట్టేస్తుంది వెళ్ళే దారిలో,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఊర్లో మధ్యలోనే ఎక్కడో ఒక రెట్టేస్తుంది, లేకపోతే ఊర్లు చిట్ట చివరో ఎక్కడో ఒక రెట్టేస్తుంది.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి గానీ.
దాన్ని ఇంకో పక్షి తినడమో లేకపోతే ఇంకొక మనిషికి అంటుకోవడమో లేకపోతే మనం తీసుకెళ్లే రవాణాలోనో కొద్దిగా ట్రావెల్ అయిపోద్ది.
ఎవడా నువ్వు?
ట్రావెల్ అయిపోయి ఇంకో పక్షికి అంటుకుంటుంది, ఇంకో పక్షికో కోడికో అక్కడ ఉన్న జంతువుకో అంటుకుంటది. అవి పెద్ద జంతువులు కొంచెం తట్టుకోగలిగిన జంతువులు అయితే తట్టుకుంటాయి. ఈ చిన్న జంతువులు ఈ కోళ్ళు ఇలాంటివి తట్టుకోలేవు కాబట్టి వెంటనే వాటికి అటాక్ అయిపోయి ఇమ్మీడియట్ గా చనిపోతాయి.
ఈ డైలాగ్ ఎక్కడ విన్నట్టుంది.
బర్డ్ ఫ్లూ అనే దానికైతే వ్యాక్సిన్ అనేది లేదు దీనికి, దీనికి అసలు యాంటీ వ్యాక్సిన్ అనేది లేదు. బర్డ్ ఫ్లూ వచ్చిందంటే ఆటోమేటిక్గా చనిపోతాయి.
వస్తాం బాబు, నమస్కారం.
బర్డ్ ఫ్లూ బర్డ్ ఫ్లూ వస్తుంది అనుకుంటే మనం తొందరగానే ఆ కోల్డ్ ఫామ్ లో ఉన్న కోల్ని కటింగ్కి ఇచ్చేసి బాగున్న ఆరోగ్యంగా ఉన్న కోల్ని కటింగ్కి ఇవ్వడం తప్ప అప్పటికప్పుడు తక్కువ రేటుకి ఎవరికి అమ్ముకున్నా తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా వైరస్ అటాక్ అయి చనిపోతే వైరస్ ఉన్న కోడి ఇచ్చారేమో అనుకుంటారు.
ఏమిటండి మీరు మాట్లాడే?
యాక్చువల్లీ ఏంటంటే బర్డ్ ఫ్లూ వచ్చిన ఇమ్మీడియట్ గా చనిపోతుంది కోడి ఇరవై నాలుగు గంటల లోపే. మనకున్న సమాచారం ప్రకారం మనకి తెలిసిన వెటర్నరీ డాక్టర్లు వీళ్ళని అడిగితే చెప్పిన సమాచారం ఇదనమాట. సో ఇతర రాష్ట్రాల నుంచి పక్షులు వలస వచ్చి ఈ కొల్లేరు ప్రాంతంలో ఈ వెస్ట్ గోదావరికి దగ్గరలో ఉన్న వల్ల ఈ ప్రాంతం అదే వెస్ట్ ఈస్ట్ గోదావరికి ఫస్ట్ అటాక్ అయింది. ఇప్పుడు కృష్ణా గుంటూరు జిల్లాలకు కూడా వ్యాపించింది. ఇతర రాష్ట్రాలకు కూడా ఇది వ్యాపించి ఉన్నదంటే అక్కడ కూడా అటవీ ప్రాంతం ఉంది కాబట్టి ఆ రాష్ట్రాలకు కూడా తొందరగా వస్తుంది అనమాట.
ఇండియాలో మన డబ్బా ఎవడు కొట్ట బావా, మన డబ్బా.
సో ఇది మనం చేయగలిగేది ఏమి లేదు. మ్యాక్సిమం ఇక్కడి నుంచి నాకు తెలిసినంత వరకు కొల్లేరు అభయారణ్యం చేస్తారని కూడా అంటున్నారు కాబట్టి ఇలాంటి వైరస్లు రాబోయే రోజుల్లో పెంపుడు జంతువులకు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. తద్వారా వాటి ద్వారా మనుషులు కూడా వచ్చే అవకాశం
ఈ క్షణంలో నేను నాకన్నా ఎక్కువ ఎవరినైనా నమ్ముతానంటే అది వీటినిరా.
ఉంది. ఈ కొల్లేరు చు కొల్లేరు చుట్టుపక్కల ఉన్న ప్రాంత ప్రజలందరూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండి అధిక మొత్తంలో ఖర్చులు చేసి అధిక సంఖ్యలో కోళ్ళు ఇలాంటివి పెంపుడు జంతువులు పెంచుకుని ఎక్కువ ఖర్చు పెట్టేసే వాటికి అవి సడన్ గా చనిపోవడం అనారోగ్యం కారణం అయితే నిరాశ చెందుతాం కాకుండా ఇప్పటికైనా కొంచెం ఇన్వెస్ట్మెంట్ తగ్గించుకోండి పెంపుడు జంతువుల మీద. వాటి మీదనే కాదు ఏ వేటి మీదైనా సరే ఎంత మ్యాక్సిమం తొందరగా రొటేషన్ అయ్యే బిజినెస్ ఏదైనా చేసుకోండి. కానీ ఇలాగ లాంగ్ టర్మ్ లో సంవత్సరానికి ఒకసారి కోల్డ్కి డిమాండ్ ఉంటుంది. అలాంటి కోల్డ్ బిజినెస్ ఇవన్నీ చేసే ముందైతే మట్టుకి నిపుణులు సూచనలు తీసుకుని చేయాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈ సమాచారం మనకు తెలిసింది, కొంతమంది పశువుల డాక్టర్లు వీళ్ళు మనకు సన్నిహితంగా ఉన్న వాళ్ళు చెప్పారు. ఈ వైరస్ అనేది బర్డ్ ఫ్లూ వచ్చిందండి. ఈ బర్డ్ ఫ్లూకి దీనికి వ్యాక్సిన్ అయితే ఉండదు. ఇది రావడం కూడా జర్నీ చేస్తుందండి. ఇది ఇతర దేశాల నుంచి పక్షులు వలస వస్తున్నాయి కదా, మన కొల్లేరు ప్రాంతం కాబట్టి ఇక్కడ ఎక్కువ అటాక్ అవుతుందండి. వాళ్ళు చెప్పిన దాన్నే నేను చెప్తున్నాను. సో ఇది కొంచెం జాగ్రత్తగా ఉండండి. కోళ్ళు నాకు వైరస్ రాలేదు కదా అని చెప్పి అశ్రద్ధగా ఉండొద్దు, బాహ్య బహిరంగంగా బయట వదలొద్దు.
కోళ్ళకి వ్యాక్సిన్ ఏదైతే ఆర్డిఎస్ వ్యాక్సిన్ ఏదో అని చెప్తున్నారు, ఆ- ఆ వ్యాక్సిన్ ఒకటి వేసుకోండి. నెక్స్ట్ బయో బూస్టర్ లేకపోతే బయో మెడిసిన్ ఏదో ఒకటి వాడి చుట్టుపక్కల ప్రాంతాల్లో పిచికారీ చేస్తూ వీక్లీ వన్స్ అన్న మీరు బ్లీచింగ్, నెక్స్ట్ చుట్టుపక్కల కోళ్ళు తిరిగే ప్రాంతాలు అన్నట్లో, కోళ్ళు తీ- కప్పెట్టే చోటన ఇట్లా అన్నట్లో కూడా కొంచెం శుభ్రంగా ఉంచుకుని ఆ, ఎలాంటివి పిచికారీ చేసి యాంటీబయాటిక్స్ అన్ని, అంటే అక్కడ వైరస్ అటాక్ అవ్వకుండా కోళ్ళని జాగ్రత్తగా చూసుకుంటే కొంచెం కాపాడుకోగలుగుతారు. ఇది ఈ రోజు రైతులకు సంబంధించిన వీడియోలు కూడా చేస్తానని చెప్పాను కదా, ఇది ఒక వీడియో. జై హింద్.